కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. విద్య రీత్యా నూతనమైనటువంటి అంశాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎవరైతే చదువు చెప్పాలో వాళ్ళతో మనం సతమతమయ్యే విధంగా కొన్ని అంశాలు ఏర్పడతాయి. అర్థం కాదు, అర్థం అయ్యేలాగా చెప్పమని అడిగినా కూడా అదొక పెద్ద సమస్యగా పరిణమిస్తుంది. ప్రొఫెసర్లతో కావచ్చు, టీచర్లతో కావచ్చు, మనస్పర్ధలు ఏర్పడే అంశాలు ఉంటాయి. ఈగోయిస్టిక్గా బిహేవ్ చేయడము, యాటిట్యూడ్ ప్రదర్శించడము మీకు ఏమాత్రం నచ్చదు. ఈ యొక్క అంశాలకు మాత్రం ఖచ్చితంగా కొన్నాళ్ళు దూరంగా ఉండండి. మీరు చదువు మీద దృష్టిని కేంద్రీకరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ, డిస్కషన్స్ కానీ, కంప్లైంట్స్ జోలికి మాత్రం వెళ్ళవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని భూముల క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. నూతన ప్రణాళికల ద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్న వారికి స్వల్పమైన ఆటంకాలు ఏర్పడటము, పర్మిషన్స్ రాక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యా అవకాశాల పట్ల కొన్ని రకాలైనటువంటి అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. అక్కడ వాతావరణం బాలేదు, పరిస్థితులు బాలేదు, మనం ఇమడలేము, మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోదాము, ఈ రకమైన ఆలోచనలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. దీనికి సంబంధించినటువంటి వాస్తవిక పరిస్థితుల్ని తెలుసుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. విద్య కోసం విదేశాలు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వాణిజ్య ప్రకటనలు, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే ప్రకటనల ద్వారా ఎక్కువగా ఆకర్షితులవుతారు. మీరు క్రితం తీసుకున్న నిర్ణయాలలో మార్పులు తీసుకొచ్చే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. ఆహార నియమాల విషయంలో, ప్రత్యేకించి పానీయాల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. స్వల్పమైనటువంటి మార్పులు, కొత్త అలవాట్లు ఏర్పడటం, అందుమూలంగా అనారోగ్యాలు రావడం అనేది కలుగుతుంది. అప్రమత్తంగా ఉండండి. సోషల్ గ్యాదరింగ్స్కి వెళుతున్నాము. ఇవాళ రేపట్లలో కొన్ని కొన్ని అంశాలు, కొన్ని విషయాలు చాలా సాధారణం అయిపోయాయి. తీసుకున్నా తీసుకోకపోయినా అది పెద్ద విషయం ఏం కాదు. నలుగురితో మనం కలవాలంటే కొన్ని అలవాట్లు ఖచ్చితంగా ఉండాలని, అక్కర్లేనటువంటి అలవాట్లు, ఆరోగ్యాన్ని పాడు చేసే అలవాట్లకి మనం బానిసలు అవ్వాల్సిన అవసరం లేదు. ఇది గ్రహించి మెలగండి. ఎవరో గడ్డి తిన్నారని మనం గడ్డి తినం కదా. గడ్డి అందరూ తింటే తిననివ్వండి, మనకైతే విచక్షణ జ్ఞానం ఉంది కదా. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్య కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు ఇంట్లో వాళ్ళతో ఏర్పడినప్పటికీ కూడా మీరు చలించకుండా చిత్తశుద్ధితో ముందడుగు వేస్తే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్షా చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. మంత్రోపదేశం గురుముఖంగా తీసుకోండి. మంత్ర సాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎక్కడో చదివాము, ఎక్కడో విన్నాము, చేసుకుంటే బాగుంటుంది అన్నారు అని కొత్త కొత్త ప్రయత్నాలు, ప్రయోగాలు మీకు అవి ఫలించవు. అప్రమత్తంగా ఉండండి.